నమస్తే, నేను మీ మేరుగు రాజేష్. ఈరోజు మన గెస్ట్ ఎంతో మంది పేద ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఒక బిజినెస్ మ్యాన్ అయ్యుండి వ్యవసాయం చేయడానికి గల కారణం ఏందో ఆయన ఎవరో కాదు, vanga rajeshwarreddy.
నా కాన్సెప్టే ఫార్మర్కు ఎట్లా మనము పెట్టుబడి తగ్గియాలనేది నా రీసెర్చ్.
ఈ కల్చర్లో వ్యవసాయం చేయాలంటే అసలు ఎవరు కూడా చేస్తలేరు. అదే మట్టి వాసనలకు మీరు వచ్చారు.
ఇప్పుడు మనం చేసే పనిలో మనకు తృప్తి ఉన్నప్పుడు దాన్ని మనం నాముషిగా ఎప్పుడు ఫీల్ కావద్దు.
vanga rajeshwarreddy గారు చాలా సేవా కార్యక్రమాలు చేస్తారు. ఎందుకోసం?
వ్యక్తిగతంగా ఎవరికి ఏం చేయట్లేదే, విలేజ్ పరంగానో లేకపోతే ఒక పర్టికులర్ ఊర్లో ఒక సెగ్మెంట్ పరంగానో చేస్తున్నాం.
ప్రజలల్లా ఒక్కడిలా కలిసిపోయిండు, నీతినే నిలువెత్తు నింపుకున్నాడు, అహంకార కోటలదరగొట్టాడు, చిన్న భిన్నమైన చీకటింట కంటి చెమ్మ అన్న తుడిసెనంట, వనసపటోళ్లకు అయ్యే అన్నా కనబడతాడు ఎదురుంగేమి ఉన్నా, కల్లోల బతుకుల్ల కలలేన వేషంగా ఊళ్ళల్లో వెలిగిన సూర్యుడైనాడు.
గతంలో నాన్నగారు కేసీఆర్ గారికి దగ్గర అనుచరుడు. నాన్నగారి స్ఫూర్తితోని మీరు మళ్ళీ రాజకీయాలకు వస్తున్నారా?
మేము ముందు నుంచి మా ఇంట్లో రాజకీయాలు చూసుకుంటే పెరిగిన వాళ్ళమేనే.
వేల రూపాయలను ఖర్చు చేస్తున్నారు ఊర్లకి, టెంపుల్లకైనా, ఎవరు ఇట్లా ఆపద ఉందని వచ్చినా కానీ చాలా డబ్బులు ఖర్చు చేస్తున్నారు.
మాకున్న దాంట్లో కొంత మేము సమాజానికి ఏదైనా చేద్దామని అనుకుని చేస్తున్నాం. అది నిరంతర ప్రక్రియ.
ఒక పారిశ్రామికవేత్త అయ్యండి మొత్తం వ్యవసాయం మీద సెర్చ్ చేసి మీరే డైరెక్ట్ కొనసాగిస్తున్నారు.
అక్కడిక్కడ అక్కడిక్కడ ఎంత తిరిగి వచ్చినా సరే ఒకసారి పొలంలోకి వేస్తే తృప్తే వేరు.
మీరు ఒక బిజినెస్ మ్యాన్ అయ్యుండి ఇట్లా సొంతగా వ్యవసాయం చేయడానికి గల కారణం?
మేము చిన్నప్పటి నుంచి వ్యవసాయం చూసుకుంటూ పెరిగిన వాళ్ళమే. నా పర్సనల్ ఇంట్రెస్ట్తో నేను స్ప్రెడ్ చేసుకుని నేను స్టార్ట్ చేసేసి.
ఒక one month one and half month వరకే స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. స్థానిక ఎన్నికలలో పోటీ చేస్తారా?
మేము రాజకీయాలకు వద్దామని డిసైడ్ అయిపోయినామే.